చైనా మాంజ వద్దు ప్రజల ప్రాణాలు తీయవద్దు పర్యావరణ సామాజికవేత్త కోల రవీందర్ ముదిరాజ్ ప్రచారం తన వాహనంపై బ్యానర్ కట్టుకొని వాడవాడలా తిరుగుతూ ముందు రెండు పైపులు కట్టుకోవాలని మన గొంతు, చేతులు కోసుకోకుండా వాళ్ళకి అవగాహన కలిగిస్తూ ఒకవేళ విక్రయించేవారు దొరికినట్లయితే స్థానిక పోలీసుల గాని మాకు గాని చెప్పినట్టయితే మీ పేరు గోప్య ముగా ఉంచబడుతుందని ఒకవేళ విక్రయించిన వారు దొరికినట్లయితే వారు తప్పనిసరిగా జైలు శిక్ష అనుభవిస్తారని, కొనుగోలు చేసిన వారి కూడా శిక్ష పడుతుందని దానివల్ల ప్రమాదాలు జరుగుతున్నాయని గతంలో ఒక పోలీస్ అధికారి, ఒక మిలిటరీ అధికారి మరణించడం స్థానికంగా ఉన్న చాలా మంది కాళ్లు చేతులు తెగడం జరిగిందని దీని దృష్టిలో ఉంచుకొని రాష్ట్ర ప్రభుత్వం ముమ్మర తనికి చేపట్టిందని కొందరు పైసా ఆశకు మంది ప్రాణాలు తీయడానికి దొంగ చాటుగా విక్రయిస్తున్నట్టుగా తెలిసిందని, వారి తప్పనిసరిగా పట్టుకుంటారని, కావున కొనుగోలు చేసిన అమ్మిన చట్టప్రకారం నేరమే వారు తప్పనిసరిగా జైలు శిక్ష పడుతుందని పోలీస్ అధికారులు హెచ్చరిక చేయుచున్నరు.
సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ. ये जो संक्रांति के दिनों में जो पतंगों का त्यौहार मनाया जाता है वो बहुत अच्छा भाईचारे का है, लेकिन उसके अंदर जो చైనా మాంజా जो इस्तेमाल किया जा रहा है उससे बहुत लोग नुकसान हो रहे हैं। बहुत बच्चों के और बड़ों के भी गले कट जा रहे हैं। कई लोग उनसे उससे गले कट के बहुत नुकसान हो रहा है। तो చైనా మాంజే के लिए हम इससे पहले हमारे रविंद्र साहब कई बार इसके बारे में कंप्लेंट किए, लेकिन गवर्नमेंट कोई एक्शन नहीं ले रही। लिहाजा इमीडिएटली एक्शन लेके गवर्नमेंट फौरी చైనా మాంజే को बैन करने के लिए हम मांग करते हैं। लिहाजा ज़रूरी है गवर्नमेंट इसके ऊपर ध्यान देना और सख्त से सख्त सीरियस एक्शन लेना बोल के हम मांग।
अभी भारत देश में संक्रांति बना रहे बच्चे लोग खेलते खेलते वो చైనా మాంజా खरीद के खेलने में और टूटने के बाद जन्म का गर्दन कट जा रहा, हाथ कट जा रहा। परसों में एक मिलिट्री आदमी मर गया और एक पुलिस आदमी का गर्दन कट गया। कल तूफान में एक औरत का हाई पैर कट गया। सूरारंग कॉलोनी में एक औरत कपड़ा डाल रहा था, उसका हाथ कट गया। उस वास्ते ये చైనా మాంజా बे- बेचना भी गलत है और खरीदना भी गलत है। कोई बेचने वाला मिले तो हमारा नंबर दो, नहीं तो लोकल पुलिस वाले को दिए तो वो लोगों को शिक्षा भी गिरेंगे और फाइन गिरेंगे। इसके लिए अपना बच्चों को अपन बचाएंगे बोल के सबको गुजारिश कर रहे हैं।